కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ అబద్దాల కుప్పగా, చంద్రబాబు మోసాలకు ప్రతిరూపంగా ఉందని వైయస్సార్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి, మాజీ ఎంపీ మార్గాని భరత్ ఆక్షేపించారు. ఎన్నికల ముందు చంద్రబాబు చెప్పిన మాటలకు ఇప్పుడు కేటాయింపులకు పొంతన లేకుండా బడ్జెట్ రూపొందించారని, ఇదంతా సూపర్ 6 పథకాల అమల్లో ప్రజలను మోసం చేయడంలో భాగమే అని ఆయన ఆరోపించారు. తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ పథకాలకు అరకొర నిధులు కేటాయించడం చూశాక వాటిని కూడా సక్రమంగా అమలు చేయరన్నది స్పష్టమవుతుందని రాజమహేంద్రవరంలో మీడియాతో మాట్లాడిన మార్గాని భరత్ చెప్పారు. సూపర్ 6 హామీలకు సంబంధించిన బడ్జెట్లో నిధులు కేటాయించకుండా గొప్పలు చెప్పుకోవడం కన్నా దౌర్భాగ్యం ఇంకోటి ఉంటుందా? ఇప్పటికే కూటమి ప్రభుత్వం దాదాపు 1.40 లక్షల కోట్ల అప్పు చేస్తుంది. మరోవైపు బడ్జెట్ ప్రసంగంలో భారతదేశంలో అప్పు తీసుకునే శక్తి లేని రాష్ట్రంగా ఏపీ తయారైందని ఆర్థిక మంత్రి పచ్చి అబద్దాలు చెప్పారు. ప్రభుత్వ ప్రతిపాదించిన 3.22 లక్షల కోట్ల బడ్జెట్లో ఆదాయం కింద 2.17 లక్షల కోట్లు వస్తుందని అంచనా వేశారు. ఇందులో 1.04 లక్షల కోట్లు అప్పు కింద సమీకరిస్తున్నామని వారే చెప్పారు.
ఈ రకంగా ఫార్వర్డ్ థింకింగ్తో ఒక విజన్తో ఆలోచన చేసి అవసరమైతే నేను వచ్చి మీకు ఎక్స్ప్లెయిన్ చేయమన్నా కూడా చేస్తాను. ఈ రకమైన కార్యక్రమం చేయండి. ఇది కాకుండా రైల్వే స్టేషన్ దగ్గర కూడా అక్కడ కూడా ఇంకొక బ్రిడ్జ్ వేసే ప్రపోజల్ ఉంది, దాన్ని కూడా మీరు ఎక్స్పిడైట్ చేయండి. మీరు ఆంధ్రప్రదేశ్ బీజేపీ ప్రెసిడెంట్ కింద ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా దాన్ని ఎక్స్పిడైట్ చేయండి. మీరు ఏదో మొన్న చెప్తా ఉన్నారు రైల్వే స్టేషన్కి నేను ఏదో ఈస్ట్ వైపున అక్కడ ఒక స్టేషన్ తీసుకొస్తున్నాము. అది లాస్ట్ టైము ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు శంకుస్థాపన చేసినప్పుడు అందులో ఉన్నాయి ఇవన్నీ కూడా. మీరు కొత్తగా తీసుకొచ్చేది ఏమి ఉండదు అందులో. మీరు వెస్ట్ సైడ్ ఏ రకంగా అయితే స్టేషన్ వస్తుందో ఆటోమేటిక్గా ఈస్ట్ సైడ్ కూడా ఆ యొక్క స్టేషన్ వస్తుంది. ఇంకా మీరు చేయాల్సింది ఏంటంటే ఎక్స్ట్రా ప్లాట్ఫామ్ అక్కడ తీసుకురావాలి, తీసుకుని వచ్చి మొత్తం యాక్సిస్ అంతా కూడా తీసుకురావాలి. ఇలాంటి పెద్ద ప్రాజెక్టులు గోదావరి పైన బ్రిడ్జిలు తీసుకురావడము, ఇలా ఒక సింగిల్ ఫ్లైఓవర్లు తీసుకురావడము, ఇవి పెద్ద ప్రాజెక్టులు. గతంలో నేను నా హయామంలో ఉన్నప్పుడే లాస్ట్ మినిట్లో ఇంక్లూడ్ చేసాం సుమారుగా 270 కోట్లు 280 కోట్ల రూపాయలు. అది ఆల్రెడీ శంకుస్థాపన ప్రధానమంత్రి గారు ఆ శంకుస్థాపన చేశారు, అందులో మేమందరం కూడా భాగస్వాముల కింద ఉన్నాం. ఇప్పుడు అదేదో మీరు చేశారని టైప్లో ప్రజలకు అనిపిస్తూ ఉంది. ప్రధానమైన లోకల్ ఇష్యూస్ అండి. నేను ఇవాళ అడుగుతున్నా, ఇక్కడ పందిరి మహాదేవుడి సత్రానికి సంబంధించి జేఎన్ రోడ్లో వందల కోట్ల రూపాయల ఆస్తి అది కరెక్ట్గా చెరుకూరి కళ్యాణ మండపానికి ఎదురుగుండా ఉంది. 4 ఎకరాలు, 4 ఎకరాల స్థలాన్ని ఎట్లాగా ఏ నిబంధన ప్రకారం ఒక దేవాదాయ ధర్మాదాయకు సంబంధించిన భూమిని పెళ్ళికి ఎలా ఇస్తారండి? అంటే అధికార మతమా? ఏ బేసిస్లో ఇస్తారు? గతంలో నేను ఎంపీ కింద ఉన్నప్పుడు, మా గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇలా కొంతమంది ల్యాండ్ గ్రాబర్స్, కొంతమంది ఆఫీసర్స్తో కొల్లుడయ్యి ఆ 4 ఎకరాల భూమిని చవక రేట్లకి, నాకు తెలిసి 2-3 లక్షలకి ఆ రేట్లకి తీసుకోవాలి, లీజ్ తీసేసుకోవాలి అని చెప్పేసి ప్లాన్ చేసి ప్రపోజల్ చేసి ఎండోమెంట్స్ కమిషనర్కి పంపిస్తే అక్కడ ఆ రోజు అడ్డుకున్న వ్యక్తి నేను. జైన్ రోడ్డు చెరుకూరి కళ్యాణ మండపానికి ఎదురుగుండా ఉన్న 4 ఎకరాల స్థలము అది ఇవ్వనివ్వకుండా సీఎం ఆఫీస్లో కూర్చుని దాన్ని క్యాన్సిల్ చేయించి హోల్డ్ చేయించిన వ్యక్తి నేను. ఇప్పుడు మళ్ళీ అలాంటి సంస్కృతే మళ్ళీ ఇప్పుడు తీసుకుని వచ్చి ఇప్పుడు ఏ నిబంధన ప్రకారం పెళ్ళికిస్తున్నారు? మొన్న ఈవీఎం ఎమ్మెల్యే గారు ఆయన చెప్తా ఉన్నాడు, ఏది అక్కడ పశువుల ఆసుపత్రి ఎదురుగుండా 5 కోట్ల రూపాయల భూమి స్కామ్ అన్నాడు కదా. ఇప్పుడు కన్స్ట్రక్షన్ ఎలా స్టార్ట్ అయ్యిందండి? అంటే నేను స్టార్ట్ చేస్తున్నానా? నేను కొట్టేసి ఈ 5 కోట్ల రూపాయల భూమిలో కన్స్ట్రక్షన్ ఎలా స్టార్ట్ అయింది? ఈవీఎం ఎమ్మెల్యే గారు మీరు చూస్తున్నారా లేదా? ఏ మీకు ముడుపులు అందేయా? మీరు ఒప్పుకున్నారా? ఇది ఇందులో అవకతవకలకు గనక జరిగితే పశువుల ఆసుపత్రి ఎదురుగుండా 5 కోట్ల రూపాయల స్కామ్ అని మొత్తం ఊరంతా జల్లించేసావు కదా. 5 కోట్ల రూపాయల స్కామ్ మాజీ ఎంపీ చేసాడు. మరి కన్స్ట్రక్షన్ ఎవరు చేస్తున్నారు? ఆఫ్ చేయండి.